హై వ్యూవర్స్, వాస్తవానికి చాలా కోపం వచ్చింది చూసి. బట్ ఒక జర్నలిస్ట్గా కొంచెం స్థితప్రజ్ఞత అన్నది మెయింటైన్ చేయి తీరాలి అంతే. ఇంకా స్థితప్రజ్ఞత అన్నప్పుడు ఏంటి, ఎంత కోపం వచ్చినా ఎంత సంతోషం కలిగినా ఓ రియాక్ట్ అవుతూ హడావుడి అలా ఉండకూడదు. నీ పని ఏంటనేది నువ్వు చేయాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి ఏదైనా. ఇప్పుడు నేను పూజించేది శివుణ్ణి. నేను దేవుడు ఒకళ్ళే అంట, ఆ దేవుడి పేరు నేను శివుడు అంట. మా ఫ్రెండ్ ఉన్నాడు, నేను అల్లాని మొక్కుతానరా అన్నాడు. ఓకే, రెస్పెక్ట్ ఇస్తా. వాళ్ళ మసీద్ అన్నప్పుడు, వాళ్ళ ప్రార్థనా మందిరం అన్నప్పుడు రూల్స్ తెలుసుకొని ఆ ప్రిమిసెస్కి వెళ్ళినప్పుడు చెప్పులు బయట పెడతాం కానీ, లేదన్నప్పుడు అక్కడ సౌండ్స్ ఏం చేయకుండా ఉండటం కానీ పద్ధతిగా ఉంటా, మంచి ఒంటి మీద తీసుకున్న కొంచెం బట్టలతో సహా. అలాగే చర్చ్, అక్కడ కూడా అంతే. అక్కడికి వెళ్ళే ముందు రూల్స్ ఏంటి తెలుసుకుంటా, లేదా అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతా. ఇదంతా ఎందుకు చెప్పాను? మామూలుగా శ్రీశైలం వెళ్ళినటువంటి వాళ్ళు శిఖరం అని చెప్పేసి ఉంటుంది. ఆ శిఖరం దగ్గర మన నంది విగ్రహం ఉంటుంది, రాయిలాగే, సో శిలలాగా, శిల్పంలాగా. ఆ నంది ఆ కొమ్ముల మధ్యలో చూస్తే మనకి శ్రీశైలం అటువంటి మెయిన్ ఆలయం ఉంటుంది కదా, మల్లికార్జున స్వామి ఆలయం, అది కనిపించింది అనమాట. కొంతమందికి ఏకంగా స్వామి రోడ్ కనిపిస్తారని అంటారు, అంటే శిఖర దర్శనం అంటారు. అండ్ అక్కడి నుంచి చూస్తున్నప్పుడు మనకి సాక్షాత్తు శ్రీశైలం మల్లికార్జున కనిపిస్తే ఇక మనకి ముక్తి వచ్చిందని అంటారు. అంత డివోషనల్ ప్లేస్ అండి అది. దానికి నియర్ బై మరలా చిన్న చిన్న ఉపాలయాలు కొన్ని ఉంటాయి, చిన్న చిన్న ఆలయాలు అవన్నీ ఇవన్నీ ఉంటాయి. నేను వెళ్ళి ఒక 10 years more than అవుతుంది. సారీ, నాన్నగారు మరణించిన తర్వాత వెళ్ళాను నేను నిద్ర చేయడానికి అన్నట్టు. బట్ ఆ ప్రిమిసెస్ అవన్నీ తిరిగి చూడలే. అంతకుముందు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు మొత్తం తిరిగి చూసేవాడిని. బట్ ఈ మధ్య బాగా డెవలప్ ఏదో చేసినట్టున్నారు. ఈ శిఖరం చుట్టుపక్కల చిన్న చిన్న ఆలయాలు అవన్నీ ఇవన్నీ ఉన్నాయి, చిన్నపాటి మనుషులు కూర్చోడానికి వీలుగా అవన్నీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే కూర్చోవచ్చు అన్నట్టు, ప్రసాదాలు ఉంటే తినొచ్చు అన్నట్టు. ముస్లింలు అటువంటి చోటకు వచ్చేటప్పుడు తెలుసుకోవాలి కదా, చెప్పులు వేసుకొని రాకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ మాంసాహారాలను ఏమి భుజించకూడదు. నెంబర్ 3, ప్రసాదం అంటే ఓకే కానీ కూర్చొని అన్నాలు పెట్టుకొని తినేది కాదని తెలుసుకోవాలి కదా వాళ్ళు. ఒక ముస్లిం ఫ్యామిలీ మరి వాళ్ళు సున్నిపెంట నుంచి వస్తూ అక్కడ వచ్చేసి మెయిన్ ఏరియా అంటే కమర్షియల్ ఏరియా అంటే సున్నిపెంట. ఇంకా శ్రీశైలం ఆ చుట్టుపక్కల ఎక్కడ కూడా మాంసం కానీ మద్యం కానీ సిగరెట్లు దరిదాపులు కూడా రానియకూడదు అక్కడ.
అటువంటిది వాళ్ళు శిఖరం దగ్గర ఆలయం చుట్టుపక్కల ప్రాంతాలలో మళ్ళీ చిన్న చిన్న ఆలయాలు ఉంటుంటే అక్కడ వాళ్ళు ఏకంగా చెప్పులు వేసుకొని వస్తుంటే సెక్యూరిటీ రూడు ఆపల. వీళ్ళు వెళ్ళి ప్యాకెట్లు ఓపెన్ చేసి చికెన్ బిర్యానీలో మటన్ బిర్యానీలో పెట్టుకుని ఓపెన్ చేసి తినబోతుంటే ఎవడు ఆపల. ఆడ జనాలు కూడా వీళ్ళతో ఎందుకురా బాబు గొడవలు పెట్టుకుంటారు అనుకున్నారు, మరి ఏమో ఎవడు ఆపల. ఈలోపు మొత్తానికి ఒక పిల్లోడు చూసి వెళ్ళి వేరే వాళ్ళకి చెప్పాడు, వాళ్ళు పిలుచుకొచ్చారు. ఇక వాళ్ళు మీరు మనుషులేనా అంటూ ఇది ఏమనుకున్నారు అసలు, మీ దేవుడే దేవుడా, మా దేవుడు కాదా, చెప్పులేసుకుని రావటం ఏంటి అసలు, భక్తులు ఉండే చోట మీరు మాంసం తినటం ఏంటంటే మాకు తెలియదు చెప్పిన సంబంధం. నేను తర్వాత వీడియో అటాచ్ చేస్తాను చూడండి. ఆ వీడియో అందులో వాళ్ళు వాడిన భాష ఏవైతే ఉన్నాయో నాకు సంబంధం లేదు. ఆ వీడియో దొరికిందంటే దాన్ని యాసిడ్గా పెడుతూ ఉన్నా. కొన్ని మ్యూట్ చేయొచ్చు కానీ మరలా కొన్ని మిస్ అవుతాయి అనమాట. సో యాసిడ్గా పెడతాను నేను. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఇప్పటికీ హిందూ దేవాలయాలంటే మిగతా మతస్థులకి ఏందో విహార స్థలాలు అన్నట్టు అయిపోతున్నాయి. ఏదో వెళ్ళామా ఎంజాయ్ చేసామా వచ్చామన్నట్టు. మీకు భక్తి లేదు సరే, సరే విహారయాత్ర అన్నట్టుకు వచ్చారు సరే, శ్రీశైలం డ్యామ్ చూద్దాం చుట్టుపక్కల చూద్దాం వచ్చారు సరే, కనీసం అరే ఈ మతం మన కాదనుకున్నప్పుడు మనం ఆడదాకా వచ్చినప్పుడు మన మసీదుకి వెళ్ళినప్పుడు ఎలాగైతే పద్ధతిగా ఉంటామో అలా ఇక్కడ కూడా ఉండాలనే విషయం మీరు తెలుసుకోవాలిగా. మసీదుల్లో ఎట్టబడితే అట్టు ఉంటారా అండి? మరి హిందూ దేవాలయాల చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చి ఎట్టబడితే అట్టు ఉంటారు ఏంటంటే కొంతమంది అసలు దట్టు క్షమాపణ కూడా చెప్పడం కాదు, తెలియకొచ్చాంలే, ఏదో జరిగిందిలే, రెక్లెస్గా మళ్ళీ సమాధానం. అందుకే ఆ వీడియో షూట్ చేసే అతను ఏదో తిట్టినట్టు కూడా ఉన్నాడు ఏదో. మళ్ళీ అవతల వాళ్ళు చూస్తే చదువుకున్నట్టుగా ఉన్నారు, చదువుకున్న వాళ్ళకి ఆ మాత్రం తెలియదండి చెప్పులేసి రాకూడదని, అండ్ ఈ హిందూ దేవాలయ ప్రాంతం చుట్టుపక్కల వచ్చేసి తినకూడదు మాంసాహారాలని. ఈ మాంసాహారాలు తినేవి ఏవి? జాతరలు చేసినటువంటి అమ్మవారి ఆలయాలు ఉంటాయి, అవి వేరు. మరలా అక్కడే బలించడం కానీ అక్కడే వండుకొని తినటం అవి చేస్తూ ఉంటారు, ఆ ప్లేసెస్ వేరు. మరలా ఈవెన్ అక్కడ కూడా మెయిన్ గుడి ఏదైతే ఉందో అక్కడ కాదు, ఆ పక్కెళ్ళేసి వండుకొని అక్కడ తిని మళ్ళీ ఆ పక్కన వేరేగా గుడి ఏదైతే ఉందో గుడి పరిసరాలు ఏవైతే ఉన్నాయో మరలా అక్కడ నీట్గానే ఉంచాలి ఏదైనా కానీ. వీళ్ళు వండింది కూడా తీసుకొచ్చి అమ్మవారికి చూపించేసి అక్కడ ఉంచేసి మరలా తీసేస్తారు అవన్నీ కూడా. సో నేనేమంటున్నాను, దేనికైనా ఒక పద్ధతి అనేది ఉంటుంది. దయచేసి ఇతర మతస్థులు అవి తెలుసుకోండి. నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక చర్చి ఉంటే ఆ చర్చిలో ఆలిసమ్మ అని చెప్పేసి మెయిన్ ఆమె పిచ్చమండ అనకూడదు కానీ హిందువులకు సంబంధించి నాకు మొట్టమొదట కోపం తెప్పించింది ఆమె. ఏమని, ఏ రకంగా హిందువులట రాళ్ళను పూజిస్తారట, రాళ్ళంట అవి. ఇంటి బయట ఉండే రాళ్ళు, గుడిలో ఉండే రాళ్ళు అన్నీ ఒకటే, మన దేవుడు అలా కాదు, పరిశుద్ధాత్మ. నేను మరలా క్రైస్తవం తక్కువ చేయట్లా, మరలా చెప్తున్నా, నేను ముస్లింలని తక్కువ చేయట్లా. కేవలం క్రైస్తవులలో కానీ ముస్లింలలో కానీ కొంతమంది మూర్ఖులు అనేవాళ్ళు ఉంటారు. ఆ మూర్ఖులే మిగతా మనుషులని మూర్ఖులుగా తయారు చేస్తూ ఉంటారు, ఇతర మతాల పట్ల గౌరవం లేకుండా చేస్తూ ఉంటారు. ఆ పిచ్చమంట ఆ రోజు చేస్తుంది అదే. ఆ తర్వాత నాకు ఒకసారి దొరికింది, గట్టిగా తిట్టేసి, చిన్నప్పుడు బాగా తిట్టేవాడిని అంట, తిట్టేశాను నేను, గట్టిగా తిట్టేశా. నన్ను చర్చికి రాత్రి అంటే ఈసారి రాయి పెట్టి కొడతా నీ అమ్మని కూడా తిట్టానంట. చూసిన వాళ్ళు చెప్పారు. ఇది గొప్పగా చెప్పట్లేదండి, నాకు తెలిసి తెలియని తనంలో కూడా నా హైందూ ధర్మం పట్ల, నా మతం పట్ల నాకు నమ్మకం అనేది ఉండే. మా తాతయ్య నాకు మొత్తం చెప్తూ ఉంటాడు చిన్నప్పుడు, పురాణ ఇతిహాసాలు మొత్తం కూడా. Then నేను క్రైస్తవులు ఎక్కడ తక్కువ చేయాలా, నా ఫ్రెండ్స్ ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కడ తక్కువ చేయాలా? బట్ కొంతమంది ఆయా మతాలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులను తక్కువ చేయడం అంటే నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అసలు. ఈ వీడియో కూడా మొత్తం ఎందుకు చెప్తున్నాను, ఇక్కడి నుంచి అయినా మీరు ఏ మతమైనా కావచ్చు, ఇతర మతస్థులను తక్కువ చేయొద్దు. ఇతర మతస్థులకు సంబంధించి వాళ్ళ ఆలయాలు, చర్చిలో, మసీదులో వెళ్ళినప్పుడు కొంచెం పద్ధతిగా ఉండండి, తెలుసుకొని ఉండండి. ఒక ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తాను. హైదరాబాద్ వచ్చిన కొత్తలో 2005 నా డిగ్రీ అయిపోయింది. 2006లో మా ఫ్రెండ్స్ అందరికీ సరదాగా మేము సిటీ చూద్దామని వెళ్ళాం. అప్పుడు ఈ చార్మినార్ పక్కన ఉండేది మక్కా మసీదు సమ్మేదో కదా, అక్కడ చెప్పులు అంతా ఈడ్చే ఉన్నారండి. నేను కూడా బయట కూర్చొని కాస్త కాళ్ళ చెప్పులు ఉన్నాయి, నా కాళ్ళ చెప్పులు ఉన్నాయి, పక్కన అన్ని చెప్పులు ఇడిచే ఉన్నాయి. ఎవరో ఒక అతను వచ్చాడు ముస్లిం, నన్ను భయపెట్టాడు. నాకు హిందీ రాదు, ఉర్దూ రాదు కదా, భయపడి ఆల్మోస్ట్ ఇంకా మిగతా పిలిచి కొట్టేస్తా అన్నట్టు ఇది చేశాడు. ఎందుకంటే నా కాళ్ళ చెప్పులు ఉన్నాయంట. నేను బయటే కూర్చొని ఉన్నా, అండ్ అన్నీ ఇక్కడ చెప్పులు ఉన్నాయి కదా, ఇందులో తప్పు ఏంటంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏంటని చెప్పేసి హడావుడి చేయబోయాడు. దాన్ని నా ఫ్రెండ్ సై చేశాడు, వద్దురా వాళ్ళతో వద్దురా వెళ్ళిపోతారా ఆయన. వెళ్ళిపోయాము, బయటకు వచ్చేసాం. చెప్పులు ఉండే చోట నేను చెప్పులు వేసుకుని ఉంటేనే అతనికి ఆ రకంగా ఉందే. మరి మా మతానికి సంబంధించి ఆలయం ఉంది, దేవుళ్ళు ఉన్నారు, పూజ భక్తులు వాళ్ళు వస్తూ పోతూ ఉండే చోట కాళ్ళకు చెప్పులు ఏంటి, బిర్యానీలు ఏంటి, ఆడ తినటం ఏంటి, ఏంది అసలు అది? ఇక్కడి నుంచి పద్ధతిగా ఉండండి.